ప్రొద్దుటూరులో టీడీపీ అభ్యర్థికి IT ఉద్యోగులు భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రొద్దుటూరు tdp ఎమ్మెల్యే అభ్యర్థి వరదరాజుల రెడ్డికి మద్దతుగా వరదరాజుల రెడ్డి మనవడు మెట్టుపల్లి అమల్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీ మైదుకూరు రోడ్డులోని పాండురంగ స్వామి దేవాలయం వరకు కొనసాగింది. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే రాబోయే ఎన్నికల్లో టీడీపీకి ఓట్లు వేయాలని నినాదాలు చేశారు. ఈ ఎన్నికల్లో IT ఉద్యోగుల కుటుంబాలు tdp బలపరిచిన ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి వరదరాజుల రెడ్డికి ఓట్లు వేయాలని అభ్యర్థించారు.
సో అందరికీ నమస్కారం అండి. సో ఇవాళ ఇక్కడ మనము చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో మే 13న ఎలక్షన్ జరుగుతున్నాయి. సో మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తెలుగు ప్రొఫెషనల్స్ వింగ్ అయితేనేమి, బెంగళూరు tdp ఫోరం అయితేనేమి, IT employees అయితేనేమి, సో మేమందరం రైతు బిడ్డలం. మాది అనంతపురం జిల్లా పెనుగొండ కాన్స్టిట్యున్సీ. సో నేను బాబు గారి తీసుకొచ్చిన అనేక స్థలాలు ఈ రోజు 2 లక్షల వరకు జీతం సంపాదించుకుంటూ ఒక రైతు బిడ్డనటువంటి నేను ఎన్నో కంపెనీలు రావడం వల్ల ఈ రోజు ఉద్యోగం సంపాదించి విధంగా ఉపయోగపడుతున్నా. సో ఇదే తన సొంతానికి తన వంతుగా ఏదో వంతు బాధ్యతగా గత 100 రోజుల నుంచి తెలుగు అనుబంధ సంస్థలన్నీ ప్రతి వారాంతం మేము మా భార్య పిల్లలను వదిలేసి సో మన సొంత అన్ని జిల్లాలు చేయడం, ఉమ్మడిపురం జిల్లా చేయడం జరిగింది.